హాయ్ అండి, ఈరోజు నేను నాటుచిక్కుడు ఫ్రై చేశానండి. ముందుగా చిక్కుళ్ళకున్న ఈనెల్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. క్లీన్ చేసుకుని ఉంచుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకున్నానండి. ఇవి నాటు చిక్కుళ్ళు అండి, మీకు వీడియోలో తెలిసిపోద్ది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా నేను సిమ్లోనే చేసుకుంటున్నానండి. హాఫ్ ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి బాగా ఫ్రై అయిపోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. రైస్లోకి రోటీస్లోకి కూడా బాగుంటుందండి. అందరూ చాలా ఇష్టపడి తింటారండి. ఇలా ఫ్రై చేసుకున్న చిక్కుళ్ళని నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. తర్వాత అదే పాన్లో ఆయిల్ అలానే ఉంచేసుకున్నానండి, అది మనకు సరిపోద్ది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తాలింపు దినుసులు కూడా వేసేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత టూ ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకున్నానండి. మనం బ్రౌన్ ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకున్నానండి. టూ పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలండి. దీనిలో వాటర్ యాడ్ చేయం కాబట్టి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చిక్కుళ్ళని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలిపేసేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నాను. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. కలుపుకొని డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన నాటు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.